హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరిలో గణపయ్యను పెట్టారు కదా, అక్కడైతే స్వామిమాల వేసుకున్నారు స్వాములందరూ కూడా. ఐదవ రోజు వచ్చేసి హోమం పూజ చేశారు. తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి చన్నీళ్ళ స్నానం చేసి స్వాములందరూ కూడా హోమం పూజ చాలా బాగా జరిగింది. అక్కడ హోమం పూజ కంప్లీట్ అయ్యాక ఇక్కడ మధ్యాహ్నం వచ్చేసి అన్నదానం ఉంది దేవుడి దగ్గర. అయితే మేము పూజ మీద కూర్చున్నాము. వినాయక పండుగ వచ్చిందంటే చాలు పాజిటివ్ వైబ్ వస్తుంది. ఎప్పుడైనా సరే వినాయక చవితికి మేమైతే పూజ మీద కూర్చుంటాము. ఏదో ఒక రోజు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది పూజ దగ్గర కూర్చున్న తర్వాత. రెండు ఫ్యామిలీలు అయితే పూజ మీద కూర్చున్నాము. ఇంకొకరు వచ్చేసి మా మామయ్య అత్తమ్మ వాళ్ళు రిలేషన్స్ అన్నమాట. అలాగే మేము ఫ్యామిలీ అందరం కలిసి కూర్చొని పూజ అయితే చేసాము. పూజ అంతా కంప్లీట్ అయ్యాక దేవుడికి నైవేద్యం పెట్టడం కోసం ఇక్కడ అందరూ నిల్చొని ఎవరికి కనపడకుండా ఇక్కడ పరదా అయితే పట్టుకుంటున్నారు. ఎందుకంటే దేవుడికి పెట్టే ప్రసాదం ఎవరు చూడకూడదు. ఇంటి దగ్గర నుండి మేమైతే ప్రసాదాలు తీసుకొచ్చాము. పరమాన్నం, అరటిపండ్లు, అలాగే శనగలు తీసుకొచ్చాము. మీలో ఎంతమంది వినాయకుడి దగ్గర పూజ మీద కూర్చుంటారు? ఇలా మంచిగా అనిపిస్తుంది కదా పూజ చేసిన రోజు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. అన్నదానం ఉంది మధ్యాహ్నం కాబట్టి దానికి ముందైతే పూజ చేశారు అయ్యగారు. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన ప్రసాదాలు, అలాగే అన్నప్రసాదం కోసం వండుతారు కదా, అవన్నీ కూడా దేవుడికైతే నైవేద్యంగా పెట్టారు అయ్యగారు. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది కాబట్టి చాలా వంటకాలు అయితే చేశారు. పరమాన్నం, పులిహోర, జిలేబీ, రైస్, మిల్మికర్ టమాటో, ఆలు, అలాగే సాంబార్, పెరుగు, అప్పడాలు ఇవన్నీ ప్రిపేర్ చేశారు వంటకాలు అయితే. ఇవన్నీ ముందుగా దేవుడికైతే నైవేద్యంగా పెట్టినాక ఇక లాస్ట్లో హారతి అయితే ఇచ్చారు అయ్యగారు. అందరూ హారతి అయితే కళ్ళకద్దుకొని ఇక దేవుడికైతే ఇక మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా బాగుండాలని మొక్కుకున్నాను దేవుడికైతే. అన్నదానం స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశారు. ఏమైందో మీరే చూసేయండి. ఇక మేము ఇంటి దగ్గర నుంచి కొన్ని ప్రసాదాలు అయితే తెచ్చాము కదా, అవైతే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టాము. అంతా కూడా చాలా బాగా జరిగింది. మార్నింగ్ నుండి కష్టపడి వంటలు చేశారు. అన్నదానం స్టార్ట్ చేద్దామని ఒక్కరి పేట్లో భోజనం పెట్టగానే ఫుల్ వర్షం వచ్చేసింది. అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వర్షం వస్తుంది అని. ఏం చేస్తాను చెప్పండి, అన్నదానం కదా, దేవుడి దగ్గర ప్రసాదం తినకుండా వెళ్తారు ఎవరైనా చెప్పండి. అంత వర్షం వచ్చినా సరే క్యూలో నిలబడి ప్రసాదం తినే వెళ్ళారు అందరూ కూడా. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు కదా, అందులో ఒకటి దేవుడి ప్రసాదం అంటే ఎవరన్నా ఊరుకుంటారా? అందరూ కడుపు నిండా తిని వెళ్ళారు. కానీ వర్షం మాత్రం భలే వచ్చింది అసలు.
చూడండి, అందరూ ఇలా దేవుడి దగ్గర మండపం కిందికి వచ్చేసి తిన్నారు. ఫుల్గా వర్షం వచ్చేసింది. అసలు ప్లేట్లలో కూడా వాటర్ అంతా పడుతున్నాయి, అయినా సరే తిన్నారు. అయినా దేవుడు పైనుండి ఆశీర్వదిస్తున్నాడేమో, అందుకే అలా పడింది సడన్గా అసలు వర్షం మాత్రం. దేవుడి దగ్గర ఇక కొన్ని ఫొటోస్ అయితే దిగి మేము కూడా అన్నం అయితే తిని వర్షంలోనే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేలోపు మొత్తం తడిసేసాము. చూడండి, నా బొట్టు కూడా మొత్తం కారిపోతుంది కుంకుమ. ఇక్కడైతే నేను దీక్ష కోసం అన్నీ రెడీ చేసుకున్నా. సేమియా, అలాగే టమాటోస్, సాంబార్కి కావాల్సిన కూరగాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. అలాగే మిల్మేకరు అవన్నీ ఉడకబెట్టి పెట్టేసుకున్నా. అత్తమ్మ ఇక్కడ పాయసం చేస్తుంది, నేనైతే ఇక్కడ సాంబార్ చేస్తున్నాను. స్వాములకి దీక్ష పెడుతున్నాం కాబట్టి ఈ వంటకాలన్నీ చేస్తున్నాము. లాస్ట్లో అయితే స్వాములందరికీ అప్పడాలు కూడా ఫ్రై చేశాను. అప్పడాలు కాలవడంలో కూడా ఒక ట్రిక్ అయితే ఉంటుంది. డైరెక్ట్ ఆయిల్లో వేసి తీస్తే ఎలా ఉన్న సైజులో అలానే వస్తాయి. కానీ ఇలా నేను చూపించే విధంగా ఆయిల్లో వేయగానే గరిటెతో ఆయిల్లో అప్పడాన్ని ఇలా ప్రెస్ చేస్తూ తీయాలి, అప్పుడు పెద్దగా వస్తాయి అప్పడాలు అనేది. మరి స్వాములందరి కోసం ఏమేమి వంటకాలు చేశానో చూద్దాం రండి. వేడివేడిగా వైట్ రైస్, అలాగే గుమగుమలాడే సాంబార్. దీంట్లో ఓన్లీ పచ్చిమిర్చితోనే చేశాను. స్వాములు కారం వేయొద్దు, ఉల్లిగడ్డలు అలాగే అల్లం వెల్లుల్లి వేయొద్దు అంటే ఏమి వేయకుండా చేశాను. అలాగే పాయసం, సేమియా పాయసం అత్తమ్మ చేసింది, చాలా బాగా కుదిరింది. అలాగే మిల్మికర్ టమాటో కర్రీ, లాస్ట్లో అప్పడాలు, అలాగే మజ్జిగ. ఇలా ఒకరోజు అయితే స్వాములందరికీ మా ఇంట్లో దీక్ష పెట్టాము. చాలా బాగా అనిపించింది. ఇక నేను, మా ఆయన, మా అత్తమ్మ అందరం కలిసి స్వాములకైతే వడ్డించాము. స్వాములందరూ దీక్ష ప్రారంభించే ముందు ఒక బుక్లో ఉండే మంత్రం అయితే వినాయకుడికి తినే ముందు చదువుతారు కదా, అదైతే చదువుకొని ముందుగా దేవుడికైతే కొంచెం అన్నం పక్కకు పెట్టి అప్పుడు స్వాములైతే దీక్ష తినేసి వెళ్ళారు. ఇక నైట్ వచ్చేసి చిన్నపిల్లలతో గేమ్స్ అయితే ఆడించారు, ఫన్ గేమ్స్. ఇక్కడ బిస్కెట్ దారంకి కట్టి ఆ దారం కాలుకు కట్టి ఆడిపించారు. అసలు చాలా ఫన్ గేము, చాలా బాగా ఆడారు పిల్లలందరూ కూడా. గేమ్ మాత్రం ఫుల్ ఎక్సైట్మెంట్ ఉండే, ఎందుకంటే బిస్కెట్ ఎవరు తొందరగా తింటే వాళ్ళే విన్నర్ అన్నమాట గేమ్లో. చూడండి ఇక్కడ ఎంత హ్యాపీగా ఆడుతున్నారో అసలుకి, నేను గెలవాలి నేను గెలవాలి అని. ఇదే రోజు మా ఊర్లో ఉన్న ఇంకొక విగ్రహాన్ని అయితే నిమజ్జనం చేస్తున్నారు ఈరోజు. వీళ్ళు వచ్చేసి అందరూ సేమ్ డ్రెస్ కోడ్ అయితే వేసుకున్నారు, శారీస్ ఒకే కలర్ శారీస్ కట్టుకొని ఇక్కడ దాండి అయితే ఆడుతున్నారు.
ఇలా వేస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఆడవాళ్ళని ఎప్పుడైనా ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉండాలి దేంట్లోనైనా. ఏ ఫెస్టివల్ వచ్చినా సరే, వినాయక పండగ, బతుకమ్మ పండగ, ఇలా ఏది వచ్చినా సరే ఎంకరేజ్ చేస్తే వాళ్ళలో ఉన్న టాలెంట్ కూడా కనపడుతుంది అందరికీ. అలా కాసేపు వాళ్ళు వేసే డ్యాన్సులు అయితే చూసి ఇక వంట పని అయితే స్టార్ట్ చేసాము. ఈరోజు వచ్చేసి వడలు. నైట్ స్వాములు వచ్చేసి అన్నం గిట్ల ఏం తినరు కాబట్టి ఇలా టిఫిన్స్ అయితే చేస్తున్నాము. ఈరోజు వచ్చేసి వేడి వేడిగా వడలు అయితే వేస్తున్నాము. ఒకవైపు మేము వడలు వేస్తుంటే ఇంకోవైపు అయితే స్వాములు దీక్ష తింటున్నారు. స్వాములు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేస్తున్నారు. నైట్ వచ్చేసి ఇలా ఏదో ఒక టిఫిన్ చేస్తున్నారు. రోజుకు ఒక తీరు, ఒకరోజు వడ, బోండా, పూరి, చపాతీలు అలా అయితే చేస్తున్నారు. స్వాములందరూ ఇక దీక్ష స్వీకరించాక నైట్ వచ్చేసి ఇలా భజన అయితే చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా చూసారా స్వాములు భజన చేయడం? ఈ వీడియోలో చూసేయండి. దేవుడి సాంగ్స్ పెట్టుకొని ఇలా భజన అయితే చేస్తారు. తొమ్మిది రోజుల పాటు నిష్టగా పూజలు చేసి ఆటపాటలతో ఆ గణపయ్యనైతే హ్యాపీగా గంగమ్మ ఒడికి చేర్చాము. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. ఆగండి ఆగండి, వెళ్తున్నారా? వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి వీడియో నచ్చితే. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.